ప్రియులారా, మరి ఎంతో వేదనతో భారముతో నేను యొక్క ప్రార్థన అవసరతను మీ మీ ముందు నేను ఉంచుతున్నానండి. దయచేసి మనందరం ఎడతెగక మరి Nigeria దేశం కోసం మనం ప్రార్థన చేద్దామండి. అక్కడ క్రైస్తవులను హింసిస్తున్నారు, మరి ఎంతో మంది హతసాక్షులుగా తీర్చబడుతున్నారండి. గత పదిహేను సంవత్సరంలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇంచుమించు యాభై రెండు వేల మంది కంటే ఎక్కువగా మరి వారు హింసించబడ్డారు, హతసాక్షులుగా మరి చనిపోయి ఉన్నారండి. అంతేకాదండి, కేవలం ఒక్క సంవత్సరం within this one year ఇంచుమించు more than seven thousand people, ఏడు వేల మంది కంటే ఎక్కువగా మరి ప్రభు కొరకు హతసాక్షులుగా వారు తీర్చబడి ఉన్నారండి. అనేక మంది కిడ్నాప్ చేయబడుతున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది వేల సంఘాలు ధ్వంసము చేయబడ్డాయి. క్రైస్తవ సంఘాలు, విశ్వాసులు చల్లా చెదురైపోయారండి. మరి తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు, బిడ్డలు కోల్పోయిన తల్లిదండ్రులు, భర్తను కోల్పోయిన భార్య, భార్యను కోల్పోయిన భర్త ఎంతో వేదనతో ఉన్నారు. కానీ ఒక్క మరి నన్ను బాగా you know సంతోషపరిచిన, నన్ను ధైర్యపరిచిన, లేకపోతే నన్ను బాగా ఉజ్జీవపరిచిన ఆ సంఘటన వీరి గురించి నేను విన్నప్పుడు, చదివినప్పుడు ఏమిటనగా, వారు ఎంత జరుగుతున్నప్పుడు కూడా వారి విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. ప్రభులో వారు ముందుకు కొనసాగడం ఆపలేదండి. You know మొదటి శతాబ్దం నుంచి ఇప్పటి వరకు whenever wherever the persecution took place, శ్రమలు, ఇటువంటి హింసలు అనేకమైనవి సంఘ చరిత్రలో జరిగినాయి. జరిగిన ప్రతిసారి సంఘ విస్తరణ బహు వేగముగా, బలముగా జరిగిందండి. You know టర్టిలియన్ టర్టూలియన్ గారు అంటారు కదా, blood of martyrs is the seed of the church. మరి హతసాక్షులు కార్చిన రక్తము సంఘానికి పునాదండి. You know ఈ పర్సిక్యూషన్స్ వలన మరి Nigeria దేశంలో ఇంకా ప్రభు యొక్క సేవ కార్యం ఇంకా విస్తారంగా జరుగుగాక. దేవుడు Nigeria దేశమును మరి ఐసిస్ వారికి ఎవరైతే ఈ యొక్క కల్లోలాన్ని సృష్టిస్తున్నారో వారందరిని ప్రభు దర్శించలాగున మనం ఎడతెగక భారంతో ప్రార్థన చేద్దాం. విశేషంగా క్రైస్తవులను ప్రభు బలపరచులాగున, వారిని ఆదరించలాగున మన తోటి సహోదరులు సహోదరుల కోసం ప్రార్థన చేసే బాధ్యత మనందరి మీద ఉందండి. దేవుడు మనకు ఆ ప్రార్థన భారమును, ఆ విజ్ఞాపన ఆత్మను మనొక్కొక్కరికి అనుగ్రహించును గాక. God bless and save Nigeria. Amen.